బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అభయ్ మల్టీ స్పెషాలిటీ ట్రస్ట్ హాస్పిటల్లో ఒక అమానుషం జరిగింది. బిల్లు చెల్లించడం లేదని వెంటిలేషన్ తొలగించడంతో సదరు మహిళ మృతి చెందింది. అంతటితో ఆగకుండా పెండింగ్ బిల్లు కూడా కడితేనే మృతదేహాన్ని ఇస్తామని యాజమాన్యం రెచ్చిపోయింది. బోడుప్పల్కి చెందిన బంకలి నాగమ్మ జ్వరం మరియు శ్వాస సంబంధిత వ్యాధితో బాధపడుతూ నవంబర్ ఇరవై మూడో తారీఖున అభయ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అడ్మిట్ చేశారు. దీంతో హాస్పిటల్ బిల్లు ఎక్కువగా అవుతుందని గాంధీ హాస్పిటల్ తీసుకెళ్తామని చెప్పినా కూడా వైద్యాన్ని ప్రారంభించారు. దీంతో పరిస్థితి విషమించడంతో బంకలి నాగమ్మ నవంబర్ ముప్పైన మరణించింది. దీంతో మృతురాలి భర్తను, తమ కూతుర్ని పెండింగ్ బిల్లు చెల్లించి డెడ్ బాడీని తీసుకెళ్లమని అసభ్యకరంగా యాజమాన్యం మాట్లాడిందని బంధువులు ఆందోళనకు దిగారు. తమకి న్యాయం చేయాలంటూ వారు కోరుతున్నారు. ఈ తరుణంలోనే అక్కడికి ఎంఆర్పిఎస్ నాయకులు మరియు మీడియా చేరుకోవడంతో మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. ఇక దీనిపై డ్యూటీ వైద్యురాలు క్లారిటీ ఇచ్చారు. తమ తప్పు ఏమీ లేదని, డబ్బు చెల్లించకపోయినా ట్రీట్మెంట్ ఇచ్చామని చెప్పారు. పరిస్థితి విషమంగా ఉందని చెప్పినా బంధువులు సహకరించలేదని, గాంధీ హాస్పిటల్కి తరలించాలని చెప్పినా కూడా వినిపించుకోలేదని తెలిపారు. ప్రైవేటు హాస్పిటల్ బిల్లులు కుటుంబాలపై భారం. ఈ ఘటన ఒక ప్రశ్నను లేపుతుంది. మనిషి ప్రాణం ముఖ్యమా లేక డబ్బు ముఖ్యమా?